ఈ 5 విషయాలు ఎప్పటికీ చేయకండి, మీ లైఫ్ మారిపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కేత యాదవ్. నేను ఈరోజు చెప్పబోయే ఈ 5 విషయాలు మీ లైఫ్లో ఎప్పుడూ చేయకండి. మన లైఫ్లో ఏదో ఒక సమయంలో మనందరం ఇలా అనుకుని ఉంటాం, ఎందుకు నా లైఫ్లో సక్సెస్ రావట్లేదు, నేను కష్టపడుతున్నా ఫలితం ఎందుకు కనిపించట్లేదు అని. దానికి సమాధానం సింపుల్గా ఉంటుంది. మనం ఏం చేస్తున్నామన్నది కాదు, మనం ఏం చేస్తాం అనేది కాదు, మనం చేస్తున్న చిన్న చిన్న తప్పులే మనల్ని వెనక్కి లాగుతుంటాయి. ఈ 5 విషయాలు ఎప్పటికీ చేయకండి. నెంబర్ 1, మీ మీద మీరు ఎప్పుడూ డౌట్ పెట్టుకోవద్దు. ఎవరేమనుకున్నా సరే నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకో. చాలా మంది నాకేం రాదు, నేనేం చేయలేను అనుకుంటుంటారు. గుర్తుపెట్టుకో, నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకున్న రోజు నుంచే నీ సక్సెస్ స్టార్ట్ అవుతుంది. నీ నమ్మకమే నీ గొప్ప శక్తి. నెంబర్ 2, నీ లైఫ్ని ఇతరులతో కంపేర్ చేయొద్దు. వాళ్ళ ఫోటోలు, వీళ్ళ ఫోటోలు, వాళ్ళ వీడియోలు, వీళ్ళ వీడియోలు సోషల్ మీడియా చూసి నేను ఎందుకు సక్సెస్ అవ్వట్లేదు, నేను వాళ్ళలా ఎందుకు ముందుకెళ్ళట్లేదు అనుకోవద్దు. అది మనల్ని కిందకి లాగేస్తుంది. ప్రతి ఒక్కరి టైం వేరు, పరిస్థితులు వేరు. నిన్ను నిన్నటి రోజుతో పోల్చుకో. నిన్నటి రోజు కంటే ఈ రోజు బెస్ట్గా ఉంటే అది చాలు. నెంబర్ 3, ఫెయిల్యూర్కి భయపడకండి. పడి లేవడం నేర్చుకోకపోతే ఎవ్వరూ నిన్ను నిలబెట్టలేరు. ఫెయిల్యూర్ అంటే ఎండ్ కాదు, అది మనకు నేర్పే టీచర్. ఎన్నిసార్లు పడిపోయినా మళ్ళీ లేవగలిగితే అదే నీ సక్సెస్. భయపడకు, ట్రై చేయి. నెంబర్ 4, నెగిటివ్ మనుషులకి దూరంగా ఉండండి. నెగిటివ్ మనుషుల మాటలు వినకండి. నువ్వు చేయలేవు, ఇది నీ వల్ల కాదు అని చెప్పేవాళ్ళు ఎప్పుడూ ఉంటారు. వాళ్ళ మాటలు వినకూడదు. ఎందుకంటే వాళ్ళ లిమిట్స్ వాళ్ళవి, నీవి కావు. నీ గమ్యం మీద ఫోకస్ పెట్టు. నీ సక్సెస్కి సైలెన్స్ సరిపోతుంది. నెంబర్ 5, టైంని వృధా చేయకండి. మన లైఫ్లో టైం అన్నది మనకున్న పెద్ద ధనం. నేడు వృధా చేస్తున్న నిమిషాలు రేపు నీ విజయానికి దూరం చేస్తాయి. సోషల్ మీడియా, నెగిటివ్ థాట్స్ ఇలా వేరే వేరే దాంట్ల మీద మీరు ధ్యాస పెట్టి టైంని వేస్ట్ చేయొద్దు. నీ గమ్యం కోసం పనిచేయి, టైంని గౌరవించు. ఈ 5 విషయాలు గుర్తుంచుకోండి. మీ మీద మీరు నమ్మకం పెట్టుకోండి. ఇతరులతో కంపేర్ చేసుకోవద్దు. ఫెయిల్యూర్కి భయపడద్దు. నెగిటివ్ మనుషులకి దూరంగా ఉండండి. టైంని గౌరవించండి. అప్పుడే లైఫ్ నీకు గౌరవం ఇస్తుంది. నీ లైఫ్లో హీరో నువ్వే అవుతావు. ఈ వీడియో నచ్చిందా? అయితే ఈ వీడియో మీ ఫ్రెండ్స్లో ఎవరికో ఒకరికి అవసరం అవుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. ఎవరో ఒక్కరి లైఫ్లోనైనా ఈ మాటలు ఉపయోగపడచ్చు. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. ఇందులో మీకు నచ్చిన పాయింట్ ఏదో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.